ప్రైజ్ ది లార్డ్. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. నేడు సోషల్ మీడియాలో మనం వింటున్నటువంటి భయంకరమైనటువంటి వార్తలు గమనిస్తే కనుక హోటళ్లలో అమాన్యమైన ఆహారం, మనుషుల శరీర భాగాల అమ్మకం, ఇవన్నీ వింటుంటే మనకు కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. రాజకీయాల్లో లేదా వ్యాపారాల్లో తిరుగులేని శక్తిని సంపాదించాలని సాతాను శక్తులకు అమాయకపు రక్తాన్ని సమర్పిస్తే విజయం వస్తుందని చెప్పి చాలామంది ఈ కాలంలో కూడా నమ్ముతున్నారు. అంత మాత్రమే కాకుండా ఎప్పటికీ యవ్వనంగా ఉండాలని చిన్నపిల్లల రక్తం లేదా వారి శరీరంలోని కొన్ని హార్మోన్లు, అడ్రినోక్రోమ్ వంటి కొన్ని హార్మోన్ల వల్ల అది సాధ్యమని కొన్ని రహస్య గ్రూపులు ఇంకా కూడా నమ్ముతూనే ఉంటున్నాయి. మరికొంతమంది ఏమో కొన్ని చీకటి శక్తులను సొంతం చేసుకోవడానికి చిన్నపిల్లలను లేదా వారి ప్రాణాలను బలి ఇవ్వడం మనము చూస్తూనే ఉంటున్నాం. ఇలాంటివి నేడు కూడా జరుగుతున్నాయంటే కనుక మానవుని యొక్క ఆలోచన ఎంతగా దిగజారిపోయిందో మనం గమనించవచ్చు. నిజమే, దేవుడు చెప్పినట్టుగా మనము అంత్య దినాలలో ఉన్నామని గమనించాలి. బైబిల్ ముందుగానే హెచ్చరించినట్లుగా ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 13వ వాక్యంలోను, యిర్మీయా గ్రంథం 19వ అధ్యాయం 5వ వాక్యంలోను చూస్తే కనుక మనుషుల ప్రాణాలను కూడా వర్తకపు వస్తువులుగా మార్చేటువంటి కాలము వస్తుంది అని చెప్పి ఆనాడు బైబిల్ సెలవిచ్చింది. అయితే కనుక నేడు మనం దానిని చూస్తూ ఉంటున్నాం. ఎప్స్టీన్ ద్వీపం కోసం గమనిస్తే కనుక నేడు ప్రపంచమంతా కూడా ఈ ఎప్స్టీన్ ఫైల్స్ కోసం చాలా పేరు మారుమోగుతూ ఉంటుంది. దాని గురించి చాలామంది శ్రద్ధ చూపిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే కనుక జెఫ్రీ ఎప్స్టీన్ అనేటువంటి ఒక వ్యాపారవేత్త తన సొంత ద్వీపంలో ఒక వింతైన నీలిరంగు డోమ్ ఉన్నటువంటి మందిరాన్ని కట్టాడు. అక్కడికి వెళ్ళినటువంటి బాధితులు అక్కడ చిన్నపిల్లలను బలిచ్చే ఆచారాలు జరుగుతున్నాయని చెప్పి ఆరోపించారు. అక్కడ దొరికినటువంటి కొన్ని సాక్ష్యాలు చూసి అది మేలేక్ ఆరాధనలా ఉందని చెప్పి ప్రపంచం భావిస్తూ ఉంటుంది. మేలేకు యొక్క ఆరాధన ఎలా ఉంటుందంటే కనుక మొట్టమొదటిగా మనం గమనిస్తే కనుక మేలేకు విగ్రహం అనేది సాధారణంగా ఎద్దు తల మరియు మనుష్య శరీరం కలిగినటువంటి ఒక పెద్ద ఇత్తడి ప్రతిమ ఉంటూ ఉంటుంది. ఈ విగ్రహం లోపల ఖాళీగా ఉంటూ ఉంటుంది. అక్కడ పెద్ద ఎత్తున మంటలు మండించేవారు. విగ్రహం యొక్క చేతులు ఇలా ముందుకు చాపబడినట్టుగా ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఈ మేలేకు ఆరాధనలో అత్యంత దారుణమైనటువంటి అంశం ఏమిటంటే కనుక సజీవ దహనం. విగ్రహం లోపల మంటలు వేసి ఆ ఇత్తడి చేతులు ఎర్రగా కాలే వరకు వేడి చేసేవారు. ఆ తర్వాత తల్లిదండ్రులు తమ యొక్క చిన్న పిల్లలను ఎర్రగా కాలినటువంటి విగ్రహం యొక్క చేతుల్లో పెట్టేవారు. ఆ మంటల్లో పిల్లలు కాలిపోతూ ఉంటుంటే వారి కేకలు ఎవరికి కూడా వినబడకుండా చుట్టూ ఉన్నవారు పెద్ద పెద్ద డప్పులు కొట్టేవారు మరియు శబ్దాలు చేసేవారు. ప్రజలు తమకు భవిష్యత్తులో ఐశ్వర్యం కలగాలని, వారికి శత్రువుల మీద విజయం కావాలని, వారి శత్రువులను గెలవాలని చెప్పి లేదా వర్షాలు కురవాలని కోరుకుంటూ తమకు ఎంతో ఇష్టమైనటువంటి సంతానాన్ని ఈ యొక్క మెలేకు దేవతకు బలి ఇస్తే మెలేకు సంతోషిస్తాడని చెప్పి ప్రజలు నమ్మేవారు. అయితే బైబిల్ దీనిని ఎలా చూస్తుందంటే కనుక, దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో మొలెకు ఆరాధనను కఠినంగా నిషేధించారు. లేవ్యకాండం 20వ అధ్యాయం 2వ వాక్యం గమనిస్తే కనుక, తన సంతానమును మెలెకుకు అర్పించేవాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును అని చెప్పి తెలియజేశాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు దీనిని హేయకృతము అని చెప్పి పిలిచాడు. ఎందుకంటే కనుక అది ప్రాణహత్య మాత్రమే కాదు, సృష్టికర్తను అవమానించడం. అయితే ఇదే విధానం ఎప్స్టీన్ ఐలాండ్లో జరుగుతుందని చెప్పి వార్తలు వినిపిస్తూ ఉంటున్నాయి. అమెరికాలోని ఒక ధనవంతుడి యొక్క కుంభకోణానికి సంబంధించినటువంటి ఎప్స్టీన్ ఫైల్స్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తూ ఉంటున్నాయి. ముఖ్యంగా 2026వ సంవత్సరం అనగా ఈ సంవత్సరం జనవరి అలానే ఫిబ్రవరి మొదటి వారాలలో అమెరికా ప్రభుత్వం సుమారు 35 లక్షల పేజీల డాక్యుమెంట్లను విడుదల చేయడంతో ఈ అంశం మళ్ళా పెద్ద టాపిక్గా మారింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు గమనిస్తే కనుక, ఈ ఎప్స్టీన్ ఫైల్స్ అంటే ఏమిటంటే కనుక, జెఫ్రీ ఎప్స్టీన్ అనేటువంటి ఒక వ్యక్తి దశాబ్దాల కాలంగా ఒక సెక్స్ ట్రాఫిక్ నెట్వర్క్ను నడిపించాడు. అతడు తన సొంత ద్వీపంలో అనేక మంది మైనర్ బాలికలపై లైంగిక దాడులు చేయడమే కాకుండా ప్రపంచంలోని అత్యంత శక్తివంతులైనటువంటి వ్యక్తులకు వారిని సరఫరా చేశాడనేది ప్రధాన ఆరోపణ. అయితే ఈ విషయంలో 2019లో జైలులో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రపంచం అంతా కూడా అలా ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి భావిస్తుంది. కానీ చాలామంది తెలివైన వారు కావాలనే అతడిని పెద్ద పెద్ద బడా నాయకుల పేర్లు బయటికి రాకుండా ఆయనని ఆ జైలులోనే చంపినట్టుగా పండితులు తెలియజేస్తుంటున్నారు. అయితే కనుక ఈ కేసులో సాక్ష్యాలు, బాధితుల స్టేట్మెంట్లు మరియు అతనితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల వివరాలనే అన్నిటిని కలిపి ఎప్స్టీన్ ఫైల్స్ అంటారు. అయితే అమెరికాలో కొత్తగా వచ్చినటువంటి ఎప్స్టీన్ ఫైల్స్ ట్రాన్స్పరెన్సీ అనేటువంటి ఒక యాక్ట్ వల్ల ప్రభుత్వం ఈ ఫైల్ను బహిరంగపరచవలసి వచ్చింది. అమెరికా న్యాయశాఖ అయినటువంటి DOJ సుమారు 30 లక్షలకు పైగా డాక్యుమెంట్లను, 1,80,000 ఫోటోలను మరియు 2,000 వీడియోలను విడుదల చేసింది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు మరియు సినీ ప్రముఖుల పేర్లు బయటపడ్డాయి. అయితే పేరున్నంత మాత్రాన వారంతా నేరం చేశారని చెప్పి నేను చెప్పడం లేదు, కానీ చాలామంది అతనితో పరిచయం ఉన్నవారు లేదా అతనితో తిరిగిన వారి పేర్లు కూడా అందులో ఉన్నాయని చెప్పి మనం గమనించాలి. వీళ్ళలో ముఖ్యమైన పేర్లు గమనిస్తే కనుక మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి మోదీ గారి పేరు కూడా ఉంది. అయితే అది నిజం కాదని చెప్పి ఇప్పటికే ఆ గవర్నమెంట్ అఫీషియల్గా తెలియజేసింది. అలానే బ్రిటన్ మాజీ ప్రిన్స్ అయినటువంటి ఆండ్రూ, అలానే బిల్ గేట్స్ గారు, అలానే ఎలన్ మస్క్, అలానే మెలానియా ట్రంప్ గారు వంటి పేర్లు కూడా ప్రస్తావనకు వచ్చాయి. వారి మధ్య జరిగినటువంటి ఈమెయిల్ సంభాషణలు ప్రస్తుతం చర్చనీయాంశం అయ్యాయి. వీళ్ళ పేర్లను చూచి ప్రపంచమంతా కూడా ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎప్స్టీన్తో సంబంధాలు ఉన్నాయనేటువంటి ఒక ఆరోపణలతో బ్రిటన్ మాజీ రాయబారి అయినటువంటి పీటర్ మండేలాను ఇప్పటికే పదవి నుండి తొలగించారు. అయితే ఒక క్రైస్తవునిగా మనం ఈ వార్తలు వింటుంటే కనుక మనకు మత్తయి సువార్తలో యేసుక్రీస్తు చెప్పినటువంటి ఒక అంశం గుర్తొస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో శిష్యులకు తన రాకడ గురించినటువంటి సూచనలను వివరించారు. ఆయన చెప్పిన మాటలు నేడు మన కళ్ళ ముందు నెరవేరుతూ ఉంటున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా దేశాల మధ్య ఉద్రిక్తలు పెరిగాయి. మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందా అన్నటువంటి భయం అందరిలోనూ ఉంది. గత కొన్ని నెలలు మనం చూస్తుంటే కనుక భారీ భూకంపాలు, అకాల వర్షాలు, కరువులు ఇవన్నీ కూడా ప్రారంభం అని చెప్పి బైబుల్ తెలియజేస్తూ ఉంటుంది. అక్రమము విస్తరించడం వల్ల అనేకులలో ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది. మనుషులు స్వార్థపరులుగా, ధనాపేక్ష గల వారిగా మారిపోతుంటున్నారు. వారి ధనం కోసం, వారి స్వార్థం కోసం చిన్న పిల్లలను కూడా గమనించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కేవలం బైబిల్ మాత్రమే కాదు, శాస్త్రవేత్తలు కూడా డూమ్స్ డే క్లాక్ ద్వారా ప్రపంచం ముగింపునకు చాలా దగ్గరగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉంటున్నారు. మొత్తం 85 సెకండ్స్ అయితే కనుక ఇప్పటికే ప్రపంచం 80వ సెకండ్లో నడుస్తుందని చెప్పి వారు హెచ్చరిస్తూ ఉంటున్నారు. మనుషుల జ్ఞానం పెరగడము, టెక్నాలజీ ద్వారా ప్రపంచమంతా కూడా ఒక గొడుగు కిందకి రావడం, అంత్యకాలం చివరి దశకు చేరుకున్నామని చెబుతూ ఉంటున్నాయి. అయితే ఈ సూచనలన్నీ కూడా మనల్ని భయపెట్టడానికి కాదు, కానీ మనల్ని హెచ్చరించడానికి ఇవ్వబడ్డాయి. యేసుక్రీస్తు ఎప్పుడు వస్తారో ఎవరికీ తెలియదు, కానీ ఆ సమయం ఆసన్నమైందని మనం గమనిస్తూ ఉంటున్నాం. జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నట్లయితే కనుక ఈ ప్రపంచం తొందరగా అంతమవుతుందని చెప్పి నమ్మక తప్పట్లేదు. దేవుడు ముందుగానే తెలియజేశాడు. ఎక్కడైతే నీతిమంతుని యొక్క రక్తం చిందించబడుతుంటుందో అక్కడ భూమి శపించబడుతుంటుంది, ఆ భూమి ఫలించదు అని. ఆ విధంగా గమనిస్తే కనుక ఈ ప్రపంచమంతా కూడా పాపం చేత నిండిపోయింది. ప్రతి చోట కూడా పాపం జరుగుతూ ఉంటుంది. ప్రతి మానవుడు స్వార్థంగా తన చిత్తానుసారంగా చేస్తూ ఉంటున్నాడు. దేవుని మీద భయం లేకుండా, భక్తి లేకుండా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు. అయితే యేసుక్రీస్తు యొక్క రాకడ రెప్పపాటులో జరుగుతుందని చెప్పి మనం గమనించాలి. ఆయన రాకకు మనం సిద్ధంగా ఉండాలి. మన పాపాలను ఒప్పుకొని దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి. మనం ఒప్పుకొని ఎడల ఆయన ఖచ్చితంగా క్షమించేవాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. మన పాపములు ఒప్పుకొనని ఎడల మనలను మనమే మోసపరుచుకున్న దానితో సమానమని చెప్పి మొట్టమొదటి యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన మన పాపమును క్షమించి మనకు రక్షణ కలుగజేస్తాడని చెప్పి బైబిల్ తెలియజేస్తూ ఉంటుంది. అయితే మనము దేవునితో సరైన సంబంధం కలిగి ఉన్నామా అని చెప్పి ప్రతి క్రైస్తవుడు కూడా ఒకసారి స్వీయ పరిశీలన చేసుకోవాలి. ప్రభువు ఆలస్యం చేస్తున్నాడని చెప్పి మనం భావించకూడదు. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలని ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యంలో దానిని బట్టి ఆయన ఆలస్యం చేస్తూ ఉంటున్నాడు. మనం ముగింపు కాలంలో ఉన్నాం. ప్రభువు రాకడ త్వరలో జరగబోతూ ఉంటుంది. మీరు సిద్ధపడండి, ఇతరులను సిద్ధపరచండి. ఈ వీడియో మీకు ఆలోచన కలిగిస్తే కనుక ఇతరులతో పంచుకోండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.